బుధవారం సూర్యాపేట జిల్లా జెడ్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ గుజ్జ దీపిక యుగంధర్ మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా జడ్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ గుజ్జా దీపిక యుగంధర్ మాట్లాడుతూ జూన్ 4తో పదవీ కాలం ముగియనుండడంతో జిల్లాలో జడ్పీ నిధులతో ద్వారా చేపట్టిన పలు పథకాలు, కార్యక్రమాలు ఈ సందర్భంగా వివరించారు. సమావేశంలో భాగంగా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్ మాట్లాడుతూ ప్రభుత్వం విద్యా, వైద్యం, వ్యవసాయం, నీటిపారుదల రంగాలపై ప్రత్యేక దృష్టి సారించిందని, ప్రభుత్వ పథకాలు చివరి గ్రామానికి అందాలని, అధికారులు ఆ దిశగా ప్రజాప్రతినిధులతో కలిసి సమిష్టిగా కృషి చేయాలని అన్నారు. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలని, అభివృద్ధి లక్ష్యంగా మహాత్మాగాంధీ కన్న కలలు సాకారం చేయాలని అన్నారు. ప్రభుత్వం త్వరలో పాఠశాలలో ఉపాధ్యాయులను భర్తీ చేయనున్నట్లు, అలాగే ప్రతి పాఠశాలలో విద్యా బోధన మెరుగుగా సాగేందుకు అన్ని మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని, 1994 నుండి పేద పిల్లలకు విద్యా బోధనలో అండగా నిలుస్తూ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో అవకాశాలు కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా వ్యవసాయ రంగంలో గణనీయ ప్రగతిలో నిలుస్తుందని, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు పంట సాగు విధి విధానాలపై రైతులకు అందుబాటులో ఉంటూ సూచనలు, సలహాలు అందించాలని, అలాగే వర్షాలు పడుతున్నందున జ్వరాలు, ఇతర వ్యాధులు ప్రబలకుండా మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఈ సమావేశంలో ZP vice chairman, DCMS chairman Venkatreddy, Gopagoni Venkatanarayana Goud, ECO Apparao, PD Madhusudan Raju, విద్యుత్ శాఖ ఎస్సీ పాల్రాజ్, మిషన్ భగీరథ ఎస్సీ వెంకటేశ్వర్లు, జిల్లా అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు తదితరులు పాల్గొన్నారు.
అట్లా పోతే ఏమైందంటే ఎవరు ఫోటోలు పాపం ఫోటోలు రావు.
ఇది అన్యాయం.
మేడం ఇటు చూడాలి మేడం, ఇటు చూడాలి.
చెట్టు పట్టుకోపోయారా?